చంచల్గూడ మహిళా జైల్లో ఉన్న అఘోరి శ్రీనివాస్ని తండ్రి, సోదరి, బావ ములాఖాత్లో పరామర్శించడానికి వచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడకుండా వారు వెళ్లిపోయారు. జైల్లో ఉన్న శ్రీనివాస్తో ఏం మాట్లాడారు అని శ్రీనివాస్ తండ్రిని, సోదరిని అడిగితే వాళ్ళు మేం చెప్పం, మాకు శ్రీనివాస్ కలవలేదు, మా దగ్గరికి రాలేదు అని అబద్ధమాడుతూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. మీరు ఏమి అడగాలనుకున్నా, మీకు ఎలాంటి సమాచారం కావాలనుకున్నా మా బెల్లంపల్లికి రండి, అక్కడ మాట్లాడతాం, అక్కడ చూసుకుంటాం అని అఘోరి అక్క, నాన్న అంటున్నారు. మీడియాని లెక్క చేయకుండా తోసేస్తూ, అరుస్తూ, మొత్తం మీడియా వాళ్లే చేశారు, నా కొడుకుని జైల్లో పెట్టారు, ఎవరిని వదిలిపెట్టను, అందరి లెక్కలు నా దగ్గర ఉన్నాయి అంటూ అఘోరి శ్రీనివాస్ తండ్రి మీడియాకు వార్నింగ్ ఇస్తూ వెళ్లిపోయారు.